హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో చాలా కమ్మగా ఉండే దోసకాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వేడి వేడి అన్నంలో ఈ దోసకాయ పచ్చడి వేసుకుని తింటే కడుపు నిండా అన్నం తినేస్తారండి, అంత రుచిగా ఉంటుంది. ఈ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఈ పచ్చడి కోసమని అర కేజీ వరకు దోసకాయలను తీసుకున్నానండి. పచ్చిగా ఉన్నాయి తీసుకోండి. పైన పీల్ చేసేసి విత్తనాలన్నీ తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. దోసకాయని కట్ చేసేటప్పుడు చేదును కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి దానిలో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని 3 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను వేసుకొని వేయించుకోండి. ఫ్లేమ్ని లోలో పెట్టి పల్లీలను వేయించుకోండి. హై ఫ్లేమ్ పెట్టారంటే పైన వేగుతాయి, లోపల పచ్చిగా ఉంటాయి, పచ్చడి టేస్ట్ బాగుండదు. అందుకని లో ఫ్లేమ్లో పెట్టి పల్లీలను వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత పల్లీలని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టండి. తర్వాత ఇదే ప్యాన్లో ఒక 10 పచ్చిమిరపకాయలని తుంచి వేసుకోండి. పచ్చిమిరపకాయలని మీ కారాన్ని బట్టి వేసుకోండి. పచ్చిమిర్చిని ఇలా తుంచి వేయడం వలన అవి నూనెలో పేలకుండా ఉంటాయి. కొన్ని పచ్చిమిర్చి కారం ఎక్కువ ఉంటాయండి, కొన్ని తక్కువ ఉంటాయి, దాన్ని బట్టి చూసి వేసుకోండి. పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టండి. తర్వాత ఇదే ప్యాన్లో ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత పండినవి టమాటాలు 3 కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా చింతపండు వేసుకోండి. టమాటాలు పండినవి కదా వేసుకుంది, పుల్లగా ఉంటాయి, చింతపండు ఎందుకు అని అనుకోవద్దండి. చింతపండు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే టమాటాలని కూడా ఆయిల్లో బాగా మెత్తబడే వరకు వేగనివ్వాలి. టమాటా ముక్కలు కూడా ఆయిల్లో బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మనం వేయించాం కదండి పల్లీలు, ఆ పల్లీలని వేసుకోండి. అలాగే వేయించిన పచ్చిమిర్చి, 4-5 వెల్లుల్లి రెమ్మలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని వీటన్నింటినీ కలిపి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. 3-4 సార్లు పల్స్ ఇవ్వండి, సరిపోతుంది. ఒకవేళ మీ దగ్గర కనుక రోలు ఉంటే పచ్చడిని రోట్లో దంచుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ముందుగా వేయించిన టమాటాలు ఉన్నాయి కదా, ఆ టమాటా గుజ్జు మొత్తాన్ని వేసుకోండి. దీనిలోనే దోసకాయ ముక్కల్ని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నేను అన్ని ముక్కల్ని వేయడం లేదండి, కొన్ని ముక్కలను తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఈ దోసకాయ మెత్తగా గ్రైండ్ అయిపోయింది అనుకోండి, రుచి అంత బాగుండదు. ఈ దోసకాయ ముక్కలు అక్కడక్కడ తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. అందుకని అన్ని ముక్కల్ని వేసుకోవద్దు. కొన్ని ముక్కల్ని పక్కన పెట్టి ఈ పచ్చడిని గ్రైండ్ చేసుకుంటున్నాను. పచ్చడిని ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి, మరి మెత్తడి పేస్ట్లాగా గ్రైండ్ చేసుకోవద్దు, టేస్ట్ అయితే అస్సలు బాగుండదు. కొంచెం పలుకగా ఉండేట్లు గ్రైండ్ చేసుకుని మిక్సీ గిన్నెని పక్కన పెట్టండి. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు పెట్టుకుందాము. తాలింపు కోసమని ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకుని 1 స్పూన్ తాలింపు గింజల్ని వేసుకోండి. తాలింపుని ఆవాలు చిటపట్లాడే వరకు వేయించండి.
ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అన్నీ కలిపి తీసుకున్నాను. ఆవాలు వేగిన తర్వాత దీనిలో 2 ఎండుమిరపకాయలని తుంచి వేసుకోండి. అలాగే 4-5 వెల్లుల్లి వేసి తాలింపుని బాగా వేయించండి. తాలింపు వేగేటప్పుడే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేయించండి. తాలింపు వేగిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకుని బాగా కలుపుకోండి. పసుపు ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. చివరిగా చిటికెడు ఇంగువ వేసుకుని బాగా కలుపుకోండి. తాలింపు రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు ఈ తాలింపులోనే గ్రైండ్ చేసి పెట్టాం కదా, ఆ పచ్చడిని వేసేసుకోండి. కొన్ని దోసకాయ ముక్కల్ని పక్కన పెట్టాం కదా, ఆ దోసకాయ ముక్కల్ని కూడా వేసుకొని పచ్చడిని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటూ పచ్చడిని ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. 2 నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకోవడమేనండి. ఇంతేనండి, చాలా టేస్టీగా ఉండే దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. నిజంగా అండి, పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ పచ్చడి రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.